పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో గురు భవానీ పత్రి రమణ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవం, సహస్ర లింగార్చన పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. వేద పండితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు, వెలుగుల నాని, పత్రి రమణ తదితర దంపతులచే మహాశివునికి మండపారాధనతో ప్రారంభించి వివిధ రకాల ప్రత్యేక పూజలు చేసి కార్తీక దామోదరుడికి అభిషేకాలు చేశారు. కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ హాజరై పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి మొదటి దీపాన్ని వెలిగించారు. ఈ కార్యక్రమాన్ని తలపెట్టి విజయవంతంగా పూర్తి చేసిన నిర్వాహకులకి యువ నాయకులు అంబటి బుజ్జి, వెలుగుల నాని, గూడె హరీష్, గోపిశెట్టి శ్రీను ఆధ్వర్యంలో ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Khadi small scale industries board director Kommula Kannababu, C B N army coordinator Yala Jagadish, Polisetty Srinivas, Ravuri Tataji, Ganala Gangadhar, Appalaraju, Patri Gourish, Nagalla Siva తదితరులు పాల్గొని కార్తీక దీపాలను వెలిగించారు.
నానే
అలా పట్టుకుని చూడండి, ఎలా పట్టుకుని చూడండి.
శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
సహస్రలింగార్చన కూడా వెలిగించాలని కోరుతున్నారు. సహస్రలింగార్చన కూడా వెలిగించాలి. జాగ్రత్త, చీర జాగ్రత్తగా చూసుకోవాలి భక్తుల విజ్ఞప్తి.
అమ్మా లింగార్చన.
దేవత
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే
హస్తైర్బిభ్రాణం మోషగ
దేవం జగత్కారణవచ్చద
విద్భోజన శిష్యాదో ప్రవృతేస్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివహితాయ
ఆజ్ఞాపయామి. సాఖ్యం శ్రీ మహా గణాధిపతి దేవత. పక్కనే అరటిపండు ఉంటే అరటిపండు కూర్చోండి. దీపాన్ని దండం పెట్టుకుని అందరూ కూడా సాఖ్యం ద్రవత్త సంయుక్తం వండనాయోజితం ప్రియం
మంగళం దేవం త్రైలోక్యపరావహ.
భక్త్యా దీపం ప్రయశ్చామ. శ్రీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. అందరూ అక్షతలు నమస్కారం చేసుకోండి. పూజ నాగవల్లి ముక్తా చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిపక్షం. అక్కడే అక్కడే హారతి.
ఓం సంప్రాయం జవరాజం చాభ్యసేర్యాతనో గృహే లక్ష్మీరాక్షసజామఘాతయామాస
సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
నాగనాథపతయే నమః. దివ్యమంగళ మహారాజ్ జై జై.
గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే.
ఇది నా వల్ల కాదు, నా వల్ల కాదని చెప్పి అహంకారాన్ని అంతా కూడా విడిచిపెట్టారు. అప్పుడు అందుచేత అప్పటి నుంచి.
ఇటువంటి పూడ పూజా కార్యక్రమం వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో జరుపుకోవడం, అలాగే గణపతి నవరాత్రులు, దశమి విజయదశమి నవరాత్రులు ఉండడంతో మా అందరి అభిమాన నాయకురాలు గౌరవ శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారు దివ్య ఆశీస్సులతో ఆవిడ శాసనసభ్యురాలు అభిన దగ్గర నుంచి కూడా గ్రామం అభివృద్ధి చెందడం ఎప్పుడు జరగలేని రీతిలో మా గ్రామ దేవత దాదాపు యాభై అరవై సంవత్సరాలు నుంచి దేవత పండుగ కూడా జరపడం జరిగింది. ఈరోజు నేను కూడా ఊహించలేదు ఈ రీతిలో ఉంటుందని. ఇంత గొప్పగా దీన్ని జరిపిన మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు. కోటి దీపోత్సవ కార్యక్రమం కూడా శాసనసభ్యురాలు తొలి దీపం వెలిగించడం, తర్వాత భక్తులందరూ కూడా మిగతా దీపాలను వెలిగించడం, అది కూడా చాలా గొప్ప అద్భుతంగా జరిగింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ప్రతి